సాధారణ ఎన్నికల నేపథ్యంలో గ్రామ పంచాయతీ మొదటి విడత ఎన్నికల నిర్వహణకు సంబంధించి శనివారం మండల కేంద్రంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో పోలింగ్ అధికారులు, ఓవర్సీస్ పోలింగ్ అధికారుల కోసం ప్రత్యేక శిక్షణ శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగదేవ్పూర్ మండల పరిషత్ అభివృద్ధి అధికారి రామరెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ నిర్మల, ఎస్ఐ దామోదర్ పాల్గొని అధికారులు మాట్లాడారు. ఎన్నికల ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా నిబంధనల ప్రకారం జరగాలని సూచించారు. పోలింగ్ రోజున ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అప్రమత్తంగా ఉండాలని, శాంతి భద్రతల పరిరక్షణలో అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు. శిక్షణలో బ్యాలెట్ పేపర్ల నిర్వహణ, పోలింగ్ విధి నిర్వహణ, ఓటింగ్ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఓట్ల లెక్కింపు విధానం, ఎన్నికల నిబంధనల తదితర అంశాలపై అధికారులకు పూర్తిస్థాయి అవగాహన కల్పించారు.
ఎన్నికలు నిర్వహణ జరుగుతుంది కాబట్టి ఒకటి వరకు పూర్తిగా వస్తే మనకి ఏం ప్రాబ్లం లేదండి. ఒకవేళ వన్ వరకు ఖచ్చితంగా ఒక రెండు నిమిషాల ముందే వన్ సమయం అవుతుంది అనేటువంటి ఆలోచన మనకు వస్తే, ఒకవేళ మంది మనకు అక్కడ కనబడితే ఆ మీరు వెంటనే లేచి మనకి ఎంతమంది ఉన్నారో ఒక ఇరవై మందికి మనకు ఉన్నారనుకోండి బయట, ఆ ఇరవై లాస్ట్ చివరి నుంచి నంబర్ వేసుకుంటే మన దగ్గరికి రావాలి లోపలికి. వాళ్ళని వన్ తర్వాత కూడా అలోట్ చేయొచ్చు. ఇది ప్రత్యేకంగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు తెలుసు, అయినా సరే కొత్త వాళ్ళు ఉంటే ఒకసారి గుర్తుపెట్టుకోండి. అంటే వన్ వరకు మనం పోలింగ్ క్లోజ్ చేయాలి లెక్కలు మనకి ఇన్స్ట్రక్షన్ ప్రకారం. ఒకవేళ ఓటేసేటువంటి అభ్య ఓటర్స్ నిలబడి ఉంటే చివరి నుంచి మనం నంబరింగ్ చేసుకొని ఇక్కడికి మన దగ్గరకు వచ్చే రూమ్లోకి వచ్చే వరకు అట్లా నంబర్ అక్కడికి వెళ్ళి ఇటు రావాలి. చివరికి ఒకటి నుంచి ఇటు వైపు మార్చుకోవాలి. అది ఖచ్చితంగా అది అయిపోయేదాకా మనం ఓటింగ్ ప్రక్రియను కొనసాగించాలి. అయిపోయిన తర్వాత ఏజెంట్ల సమక్షంలో ఓటింగ్ పూర్తయిందని అనౌన్స్ చేయాలి. అనౌన్స్ చేసి దానికి డిక్లరేషన్, మూడు డిక్లరేషన్ ఉంటాయండి, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి పీఓలు. ఏంటిది? ఎలక్షన్ ప్రారంభానికి ముందు డిక్లరేషన్ ఫామ్ ఉంటుంది. ఏడు గంటలకు ఎన్నికలు ప్రారంభం అవుతున్నవి అని చెప్పేసి అనౌన్స్ చేసి ఆ ఫామ్ సంతకం పెట్టుకొని మీ దగ్గర పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక డిక్లరేషన్ అడిషనల్గా ఒకవేళ బాక్స్ అవసరం ఉంటుంది అనుకోండి, మీ ఓట్లలో సరిపో.